శ్రీ ఉయ్యాలవారి నరసింహారెడ్డి గారి 220వ జయంతి సందర్భంగా శాంతినగర్లోని నిర్మలా సౌదాలో అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి అధ్యక్షతన, కార్యదర్శి ప్రతాప్ రెడ్డి మరియు రెడ్ల ఐక్యవేదిక సభ్యుల సమక్షంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం రెడ్ల ఐక్యవేదిక సభ్యులు ఈ నెలలో పుట్టిన వారందరికీ నిర్మల నరసింహారెడ్డి గారు అభినందనలు తెలియజేశారు. అనంతరం అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి, కార్యదర్శి ప్రతాప్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున్ రెడ్డి, పుచ్చలపల్లి శ్రీనివాసులు రెడ్డి, హరి నారాయణ రెడ్డి, రామచంద్రారెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, రమణారెడ్డి, గోపాల్ రెడ్డి, డాక్టర్ సందీప్ రెడ్డి, మురళీరెడ్డి, పూనూరు రామ్మోహన్ రెడ్డి, సుజాతారెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ నెల 30వ తేదీ హైదరాబాద్లో జరిగే ఆల్ ఇండియా రెడ్ల ఐక్య వేదిక సమావేశానికి కమిటీ సభ్యులందరూ పాల్గొనాలని తెలియజేశారు.
జోహార్ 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 జోహార్.
ఈరోజు నవంబరు 24వ తేదీ చాలా ఇంపార్టెంట్ రోజు. కారణం ఏంటంటే ఉయ్యాలవారి నరసింహారెడ్డి గారి జయంతి ఈరోజే. ఆయన ఉయ్యాలవాడలో పుట్టి ప్రథమ స్వాతంత్ర యోధుడిగా బ్రిటిష్ వాళ్ళను గడగడలాడించి అమరుడయ్యారు. అటువంటి నరసింహారెడ్డి గారిని జ్ఞాపకం చేసుకుంటూ ఇక్కడ మీటింగ్ పెట్టుకొని ఆయన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ అందరం కలవడం జరిగింది. ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని ఆఖరణ పట్టించింది వాళ్ళ బంధువులే. అంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఫలానా చోట ఉండాడు అని ఆయన ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వాళ్ళ బంధువులే. ఆ విధంగా ఇచ్చినందువల్ల ఆయన్ను క్యాచ్ చేశారు. లేకపోతే ఆయన దొరికేవాడు కూడా కాదు. ఆయన మామూలు మహావీరుడే కాకుండా అన్ని విధాలా యోగ్యుడు, అటు యోగ్యుడు.
అందరికీ నమస్కారం. రెడ్ల ఐక్యవేదిక నెల్లూరు ఈరోజు నవంబర్ 24వ తారీఖున మన భారత స్వాతంత్ర సమరయోధులు గౌరవనీయులు శ్రీ ఉయ్యాల నరసింహారెడ్డి గారి జయంతిని పురస్కరించుకొని నిర్మలా సౌదాలో నెల్లూరు జిల్లాలో ఉన్న రెడ్లంతా కలవడం జరిగింది. ఆ మహనీయుల్ని ఘనంగా జయంతి పురస్కరించుకొని ఏర్పాటు చేసుకున్నాము. ఈ కార్యక్రమంలో మా అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు, పుచ్చలపల్లి శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత రామ్మోహన్ రెడ్డి గారు, రమణారెడ్డి గారు, అరుణారెడ్డి గారు, పెద్దల నరసింహారెడ్డి గారు, డాక్టర్ చైతన్య గారు, డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి గారు ఏర్పాటు చేసి.
మా కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారములు. అలాగే ఇక్కడికి ఇచ్చేసిన మా రెడ్డి సోదరులందరికీ నమస్కారములు. ఈరోజు చాలా మా రెడ్ల కులంలో చాలా ముఖ్యమైన దినం. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు అంటే ప్రతి ఒక్క రెడ్డి గారికి అభిమానం. ఎప్పుడో 220 ఏళ్ళ క్రితం చనిపోయిన ఆయన్ని ఇంకా స్మరించుకుంటున్నారంటేనే దానికి నిదర్శనం ఆయన ఎంత గొప్ప వ్యక్తో. ఆయన గురించి చెప్పడానికి మాటలు కూడా తక్కువే. అప్పట్లోనే బ్రిటిష్ వారి పైన రెడ్డి గారికి సంబంధించిన మొట్టమొదటి స్వాతంత్ర పోరాట యోధుడు ఆయన. అప్పట్లో ఇన్ని పట్టుకోవాలంటే వాళ్ళకి తల ప్రాణం తోక్కొచ్చేదట. అట్లాంటి ఎన్ని కథలు చదువుతూ ఉంటే మాకు కూడా రోమాలు నిక్కబొడుచుకునేవి. అంతటి సమరయోధుడు ఆయన, పెద్ద మనిషి. ఆయనకి నమస్కారములు. ఆయన గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. అలాగే ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మా రెడ్ల ఐక్యవేదిక నెల్లూరు సభ్యులందరూ కలిసి నిర్మలా సౌదాలో నరసింహారెడ్డి అన్న ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా నిర్వహించాము. దీనికి మా నెల్లూరు టౌన్లో ఉండే మా శాసనసభ్యులందరూ చాలా మంది హాజరయ్యి వారికి ఘనంగా నివాళులు అర్పించారు. అలాగే ఈరోజు పుట్టిన మా శాసనసభ్యులు కొంతమందికి ప్రతి నెల రెండవ ఆదివారం మా శాసనసభ్యుల సమావేశం జరగద్ది. ఈ నెలలో ఏంటంటే మా వనభోజనాల కార్యక్రమంలో ఆడ ఘనంగా నిర్వహించాము. ఈరోజు ఈ కార్యక్రమం ముగించిన తర్వాత ఈ నెలలో పుట్టిన మా శాసనసభ్యులు కొంతమంది గిరీష్ రెడ్డి గారు కావలి, కిషోర్ చంద్రారెడ్డి గారు, డాక్టర్ కిషోర్ చంద్రారెడ్డి గారు, ఎస్ సురేష్ బాబు గారు, కె వేణుగోపాల్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఈ నెలలో పుట్టారు. వీళ్ళందరికీ పేరుతో ఈరోజు వాళ్ళని అభినందిస్తూ ఒక కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాలకి సహకరిస్తున్న మా శాసనసభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. మీడియా వారికి కూడా ధన్యవాదములు. నమస్కారం.